నువ్వు నేను ఇరవై వసంతాలు మహేష్ బాబు ఎమోషనల్ పోస్ట్. సినిమా ఇండస్ట్రీలో లవ్ మ్యారేజ్ సర్వసాధారణం. చాలా మంది హీరో హీరోయిన్లు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆ జంటల్లో మొదటగా గుర్తొచ్చే జంట మహేష్ నమ్రత. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు నమ్రత వివాహ బంధంలోకి అడుగుపెట్టి నేటికి అంటే ఫిబ్రవరి పది నాటికి ఇరవై ఏళ్లు పూర్తయింది. ఈ నేపథ్యంలో మహేష్ బాబు ఇన్స్టా వేదికగా ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. నువ్వు నేను బ్యూటిఫుల్ ఇరవై వసంతాలు, ఎప్పటికీ నీతోనే నమ్రత అని ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. అటు మహేష్ బాబు ఫ్యాన్స్తో పాటు సెలబ్రిటీలు, ప్రముఖులు ఈ జంటకు శుభాకాంక్షలు చెబుతున్నారు. రెండు వేలలో వంశీ చిత్రంలో మహేష్ నమ్రత హీరో హీరోయిన్లుగా నటించారు. అక్కడి నుండి వారి పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఫిబ్రవరి పది రెండు వేల ఐదులో ముంబైలో వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. నమ్రత మహేష్ కంటే నాలుగేళ్లు పెద్ద. ఆమె సినిమాల్లోకి రాకముందే మిస్ ఇండియా పోటీల్లో గెలుపొందింది. వివాహం తర్వాత పూర్తిగా కుటుంబ బాధ్యతలు చూసుకుంటూ ఉంది. వీరికి ఇద్దరు పిల్లలు సితార, గౌతమ్. గౌతమ్ విదేశాల్లో ఇటీవల ఇంటర్ పూర్తి చేశాడు. ఇక సితార సోషల్ మీడియా ద్వారా ఇప్పటికే చాలా మంది ఫాలోవర్స్ను సంపాదించింది.
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number double eight nine seven five nine two double three nine.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.